శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భార్గవరాముని నిర్వేదం. శ్రీరాముని వల్ల పరాభవం పొందిన భార్గవరాముడు అత్యంత నిర్వేదం చెంది మార్గంలో ఇలా చింతిస్తూ వెళ్తున్నాడు. అహో, నా చిత్త సమ్మోహం గురించి ఏమని చెబుతాను? ప్రబల శత్రువైన క్రోధం చేత మోహం అనే పెద్ద గోతిలో కూలి ఇలా అయ్యాను. తపస్సుకు మృత్యువు క్రోధమే. క్రోధం గలవాని నుండి ఆలోచన అనేది దూరంగా వెళ్ళిపోతుంది. క్రోధం గలవాడు పిశాచంలా ఏ నీచకార్యం చెయ్యడు. వారిద్దరికీ భేదం కొంచెం కూడా లేదు. మా తండ్రిని ఎవరో సంహరించగా నేను ఎందరినో సంహరించాను. శత్రువులు పెరుగుతుంటే ప్రభువుకు రాజ్యసౌఖ్యం ఎలా ఉండదో అలాగే నాకు కూడా ఈ కోపం ఉన్నంత వరకు సుఖం ఉండదు. మనుష్య భక్షకుని వలె నేను చాలా నీచకార్యాలు చేశాను. అభిమానం క్రోధానికి మూలం. ఆ అభిమానం వల్లనే నేను పెద్ద అజగరం వంటి క్రోధ సర్పం చేత మింగబడ్డాను. ఇలా చింతిస్తూ వెళుతున్న పరశురాముడు దారిలో జ్వలిస్తున్న అగ్నిపర్వతంలా తేజోరాశిమయుడైన ఒక పురుషుని చూశాడు. అతడు పుల్ల పంకజలోచనుడై పుష్పసుందర సర్వాంగుడై ఉన్నాడు. అతడు మలినమైన అంగములు గలవాడై జుట్టు విరబోసుకున్న పిచ్చివాని వలె ఉన్న మహాపురుషుని వలె మహర్షి వలె భాసిస్తున్నాడు. వర్ణాశ్రమం మొదలైన చిహ్నాలేమీ లేకుండా దిగంబరుడై మదపుటేనుగు వలె నిలిచి ఉన్న ఆ విప్రుని చూసి పరశురాముడు చాలా సంశయించాడు. ఇతడెవరు? మంచి లక్షణాలు చెడు లక్షణాలు కలిగి విలక్షణమైన ప్రవర్తన కలవాడుగా ఉన్నాడు. ఇతడు మహాపురుషుడా లేక ప్రమత్తుడా? వేషాంతరం పొంది ఉన్న నటుని వలె ఇతన్ని నిశ్చయించి గుర్తించలేకపోతున్నాను. మదించిన వాడైతే ఇతడు తేజోమయుడుగా ఎలా ఉంటాడు? ఇతడు సత్పురుషులను ధర్మం నుంచి తప్పించి చెరచవాడా లేక స్వరూపాన్ని కప్పిపుచ్చుకొని ఉన్న మహాపురుషుడా? వీరిని ఎలా అయినా ప్రయత్నించి పరీక్షించాలి. ఇలా తలచి పరశురాముడు నవ్వుతూ వాణ్ణి చూసి, పురుషవరేణ్య, ఎవరు నీవు? మహాపురుషుని వలె కనిపిస్తున్నావు. నీ ఈ స్థితి ఎటువంటిదో చెప్పుము అని పలికాడు. ఆ మాటలకు అతడు మాటిమాటికి పెద్దగా నవ్వుతూ రాళ్ళు రువ్వుతూ పిచ్చివాని వలె ప్రవర్తిస్తూ ఏదో మాట్లాడుతూ పారిపోతూ ఉండగా భార్గవుడు అతని వెంట పరిగెత్తి పట్టుకొని, ఇతడు ఎవరో తెలియటలేదు, ఇంకా వీడిని పరీక్షించి నా కోరిక తీర్చుకుంటానని తలచి అతన్ని అనేక విధాల ఆక్షేపించడం మొదలుపెట్టాడు. ఎంతగా ఆక్షేపించినా ఎంతగా పరాభవించినా అతని స్థితిలో కాని ముఖవర్ణంలో కాని కొంచెమైనా మార్పు లేదు. అప్పుడు పరశురాముడు అతడు మహాపురుషుడే అని నిశ్చయించుకుని ఆయన పాదాలపై వాలి ప్రార్థించాడు. ఆయన ప్రసన్నుడై భార్గవుని కరుణించి నవ్వుతూ ఇలా అన్నాడు. ఎవరు నీవు అని ప్రశ్నించావు కదా, విను. నీవు అనే పదం యొక్క అర్థం నీకు తెలిస్తే నీ ప్రశ్న పిండి అయిన దాన్ని మరలా పిండి చేయుట వలె పిష్టపేషణం వ్యర్థం. ఆ పదం యొక్క అర్థం నీకు తెలియకపోతే నీ మాట అర్థం లేనిది. ఈ శరీరాన్ని ఉద్దేశించి నీవు అనే పదం ప్రయోగించానంటే ఇందులో ఉన్న చైతన్యం నీకు గోచరించలేదు. మరి అన్నమయమైన ఈ శరీరం నీకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నది కదా, ప్రశ్నించాల్సిన సంశయం ఏమిటి? కాబట్టి నీ ప్రశ్న పేరుకి మాత్రమే సంబంధించింది. కానీ పేరు శరీరంతో పాటు సహజంగా సిద్ధించట్లేదు. అది అనేక విధాలుగా కల్పించబడుతోంది. జనుల సముదాయంలో ఒక పేరు ఒక శరీరమందే నియమితమై ఉండదు. కాబట్టి నీవు నన్ను చక్కగా ప్రశ్నిస్తే సమాధానం చెబుతాను. ఆ మాటలకు సమాధానం దొరక్క పరశురామునికి వాక్కుతో పాటు బుద్ధి యొక్క పౌరుషం కూడా స్తంభించింది. అతడు సిగ్గుపడి ఆ యోగీశ్వరునికి ప్రణమిల్లి ఇలా ప్రార్థించాడు. మహాపురుష, నీవు చెప్పిన దాన్ని బట్టి ఎలా ప్రశ్నించాలో నాకు తెలియట్లేదు. నేను అకల్మషుడనై నీకు శిష్యుడనై ఉన్నాను. ఆ ప్రశ్న ఏదో నీవే తెలుసుకుని నాకు బోధింపుము. అప్పుడు ఆయన మధురమైన మాటలతో తన వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించాడు. భార్గవ, నేను అంగీరసుడను, బృహస్పతికి తమ్ముడను, మూడు లోకాల్లోనూ సంవర్తుడు అని ప్రఖ్యాతుడనై ఉన్నాను. నా స్థితిని చెబుతాను, శ్రద్ధతో విను. పూర్వం అన్నగారి మీద నాకు విద్వేషం కలిగింది. దాని చేత నాకు నిర్వేదం పుట్టి గురువైన దత్తాత్రేయునిచే చక్కగా బోధించబడి ఈ స్థితి పొందాను. ఆత్మే అఖిలం, ఇదంతా దాని విలాసం అని తలచి శంకారహితుడనై అభయమైన మార్గాన్ని ఆశ్రయించి దారం చేత కదిలింపబడే బొమ్మలా సంచరిస్తున్నాను. అది విని రాముడు అంజలి ఘటించి, మహాత్మా, సంసార భయ పీడితుడనై దీనుడను అయిన నన్ను అనుగ్రహించి నిర్భయం శుభం అయిన మార్గంలో ప్రవేశపెట్టుము అని ప్రార్థించాడు. దయార్ద్ర హృదయుడైన ఆ ముని మరలా ఇలా అన్నాడు. వత్స, సర్వార్థ సంగ్రహమైన సారం చెబుతాను విను. దొంగలు ప్రబలంగా ఉన్న మార్గంలో ఒకానొకడు దైవమోహితుడై నిర్భయమైన దారి అనుకుని ముందుకు పోతున్నట్టు నీవు నడుస్తున్న మార్గం కూడా మిక్కిలి అనర్థదాయకం, భయంకరం. అజ్ఞానం వల్ల దొంగలున్న మార్గంలో ప్రవేశించిన వాడు అడుగడుక్కి భయపడుతూ కష్టపడుతూ క్షేమం కలుగును అనే ఆశతో ముందుకు పోవుట ఎటువంటిదో సంసార మార్గంలో ప్రవర్తించడం అటువంటిదే. మార్గం తెలిసిన ఒకానొక మహానీయునిచే బోధింపబడి దొంగలు ఉన్న మార్గం వదిలి మంచి మార్గంలో ప్రయాణించువాడు దుష్ట మార్గంలో వెళుతున్న వారిని చూసి నవ్వుకొన్ను. అలాగే గురువు బోధించిన మంచి మార్గంలో ఉన్న నేను కుత్సితములైన ఇతర మార్గంలో వెళుచున్న వారిని చూసి నవ్వుకుంటూ ఆనందంతో సర్వత్రా సంచరిస్తున్నాను. సంసార మార్గం మనం చేరవలసిన గమ్యానికి విరుద్ధం, విపత్కరం. దాని యందు నిరంతరం క్లేశాలు పొందుతున్నా జనులు మోహవశులై తెలుసుకోలేకపోతున్నారు. పరంపరంగా కష్టాలు వచ్చి పడుతున్నా ఎప్పటికైనా సుఖం కలుగుతుందనే బుద్ధితో దాన్నే నమ్మిన వారికి మా వంటి వారు సేవిస్తున్న ఈ మార్గం దుర్లభం. కాబట్టి సంసారం సరైన మార్గం కాదని తెలుసుకొని దాని యందు విరక్తుడవై గురువుని ఆశ్రయించాలి. ఆయన చెప్పిన పద్ధతిలో స్వాత్మశక్తి అయిన త్రిపురామహేశ్వరిని ఆరాధించి ఆమె యొక్క కృపను పొందుము. ఆమె అనుగ్రహం వల్ల నా యందు ఉన్న ఆత్మయే సకల పదార్థాలలోనూ సమంగా ఉంది. దాని శక్తి అందే ఇతర జగత్తంతా ఆభాసామాత్రంగా ఉంది అని గ్రహించు. అప్పుడు సంశయరహితుడవై నిర్భయుడవై నిశ్చలుడవై నావలే జగద్గురుత్వం పొంది యథేచ్ఛగా విహరించు. తనచే గుర్తించబడుతున్న తన శరీరం గుర్తిస్తున్న తాను కాను అని, తానే సకల పదార్థాల్లోనూ ఉన్నానని, అఖిల పదార్థాలు తన యందే ఉన్నాయని తెలుసుకుని ఎల్లప్పుడూ జ్ఞానసింహాసనాన్ని అధిష్ఠించిన వాడై సర్వత్రా సంచరించువానికి ఈ సంసారంలో కర్తవ్యమే గోచరించదు. సంసారంలో మాటిమాటికి దోషాన్ని గుర్తిస్తూ ఉండడమే దీనికి మొదటి మెట్టు. దానివల్ల సంసారమందు వైరాగ్యం కలుగుతుంది. దానివల్ల సన్మార్గంలోకి ప్రవేశించడం సంభవిస్తుంది. నా చేత సంక్షేపంగా చెప్పబడిన ఈ సారం ఎల్లప్పుడూ అభ్యసించు మానవుడు అచిరకాలంలోనే పరమపదం చేర్చినట్టు శుభమార్గంలో ప్రవేశించగలడు. ఓం శాంతి శాంతి శాంతి.